ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ ట్వంటీ త్రీ క్రికెట్ పోటీలలో ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య మ్యాచ్ జరిగింది. narasaraopet శ్రీ కాసు రాఘవమ్మ బ్రహ్మారెడ్డి కళాశాల ప్రాంగణంలోని ఏసీఏ క్రికెట్ గ్రౌండ్లో రెండు జిల్లాల మధ్య క్రికెట్ పోటీలు జరుగుతున్నాయని నిర్వాహకులు తెలిపారు. ఈ పోటీలు పదమూడవ తేదీ వరకు జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహిస్తున్నట్లు సెంట్రల్ జోన్ సెలెక్టర్ ఉన్నం శ్రీకృష్ణ తెలిపారు. గురువారం రెండవ రోజు ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య ఆట జరిగిందని ఉన్నం శ్రీకృష్ణ వెల్లడించారు.
ఆ, ఇది inter district men's under twenty three selections అవుతున్నాయి. మ్యాచ్ వచ్చేసి ఇక ప్రకాశం వర్సెస్ వెస్ట్ గోదావరి. పేరేచర్లలో సైమల్టేనియస్గా సెంట్రల్ జోన్కి సంబంధించిన Krishna district versus Guntur district కూడా మ్యాచ్ జరుగుతుంది. సో ఈ అన్ని నాలుగు జిల్లాల నుంచి కలిపి సెంట్రల్ జోన్ అంటారు. సో ఇక్కడ నుంచి సెలెక్షన్ చేసి స్టేట్ టీమ్కి ప్రాబబుల్స్గా వేస్తాం, జోన్ టీమ్కి. అక్కడ నుంచి మళ్ళీ మూడు జోన్ టీంలు ఉంటాయి, అక్కడ నుంచి స్టేట్ టీమ్కి సెలెక్షన్ అవుతాం. narasaraopet లో వచ్చేసి Prakasam versus west Godavari match పదకొండో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఉంది. నిన్న మ్యాచ్ వర్షం కారణంగా నీళ్ళు ఆరక అబండన్ అయింది. ఇవాళ రెండో రోజు మొదలైంది. రేపు థర్డ్ డే కూడా రిజర్వ్ డే కూడా చేస్తే చేయొచ్చు, కండిషన్ బట్టి చూస్తారు అది.